హ్మ్.
యాహ్! అండ్ ఆహ్, when మన శక్తి స్వరూపం ఆడవాళ్ళ గురించి చూస్తే ఎన్నో రకాల పనుల వల్ల కావచ్చు, ఆహ్, పర్సన్ టు పర్సన్ చాలా రకాల ప్రాబ్లమ్స్ అనేవి ఉంటూనే ఉంటాయి. ఆహ్, now coming to this gynaec related థింగ్కే వచ్చేస్తే, ఆహ్, మేజర్ ఇష్యూ, మేజర్ కన్సర్న్ వచ్చేది ఆడవాళ్ళలో ఈ పీరియడ్స్ ఇష్యూ. ఒక సర్టెన్ టైం దగ్గర నుండి స్టార్ట్ అయినవి ఆహ్, తర్వాత నుండి మీరు చూస్తూ ఉండుంటారు ఎన్నో కేసెస్‌లో ఈ డిలే అవ్వచ్చు, లేదంటే కొన్ని కొన్ని సార్లు ఆహ్, ఎక్సెసివ్‌నెస్ వల్ల కావచ్చు, ఆహ్, మేబీ లైఫ్ స్టైల్ చేంజెస్ ఆడవాళ్ళని ఎన్నో రకాలుగా మార్చేస్తోంది. సో ఏం చెప్తారు దీని మీద?
ఆడవాళ్ళలో ఓపిక చాలా ఉంటుంది.
హ్మ్.
అలాగే వాళ్ళ ఆరోగ్యం ప్రకారం ప పట్టుకుని చాలా నెగ్లిజెన్స్ కూడా ఉంటుంది.
హ్మ్.
ఆడవాళ్ళలో ఎప్పుడు చూసినా కూడా ఇంకొకరికి ఇంపార్టెన్స్ ఇస్తారు.
అవును.
అది హస్బెండ్ అయితేనేమి, ఫాదర్ అయితేనేమి, చై చిల్డ్రన్ అయితేనేమి, లేకపోతే మదర్ అయితేనేమి. సో, అందరికీ ఇంపార్టెన్స్ ఇస్తారు. కానీ ఆ ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళందరినీ జాగ్రత్తగా చూసుకుంటూ కనిపెట్టే తనకి తాను ఇంపార్టెన్స్ ఇవ్వదు. నేను ఎప్పుడు అందరికీ ఒకే మాట చెప్తాను. యాన్యువల్ చెకప్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎవ్రీ ఇయర్ ఒక్కసారన్నా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఏ ఏ ఉమెన్ అయినా not a problem. చిన్న పిల్లలైతే పీడియాట్రిషియన్ దగ్గరికి, యుక్త వయసు వాళ్ళ నుంచి అంతే, యుక్త వయసు నుంచి గైనకాలజిస్ట్ దగ్గరికి ఖచ్చితంగా వెళ్ళాలి.
హ్మ్. The the age of ఫోర్టీన్‌కి. హ్మ్.
అండ్ బేసిక్ టెస్ట్లు రక్తహీనతకి, షుగర్కి, థైరాయిడ్కి, స్కాన్, అల్ట్రాసౌండ్ స్కాన్, ఇవి బేసిక్ టెస్ట్లు. ఇది ఎవరైనా చేయించుకోవాలి. అలాగే ఫ్యామిలీ హిస్టరీ ఉన్నవాళ్ళు, ఫార్టీ ప్లస్ వాళ్ళు, వాళ్ళందరూ దానికి తోడు షుగర్తో పాటు కొలెస్ట్రాల్స్, బీపీకి వాటికి స్క్రీన్ చేయించుకోవాలి.
హ్మ్.
అండ్ సెక్షువల్లీ యాక్టివ్ వాళ్ళందరూ ప్యాప్స్మియర్స్ చేయించుకోవాలి. మ్యామోగ్రఫీ ఫార్టీ ప్లస్ చేయించుకోవాలి. సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఏ మాత్రమైనా మనము బ్రెస్ట్ని చెక్ చేసుకునేటప్పుడు ఒక ఉండలాగా అనిపిస్తే మీరు అల్ట్రాసౌండ్కి రావాలి.
హ్మ్.
ఫార్టీ ప్లస్ అయితే మ్యామోగ్రాఫ్ చేసుకోవచ్చు. సో ఇలాగా మీరు మీకు మీరు ఒక మార్గదర్శిగా ఉండాలి.
హ్మ్.
అలాగే మిమ్మల్ని చూసి నలుగురు మీ దారిలో నడవాలి. ఆ నలుగురిని చూసి ఇంకో నలుగురు మళ్ళీ అదే దారి పట్టాలి. అప్పుడే మనకి ఈ వ్యవస్థ అనేది మారుతుంది.
అవును.
మనం మనం ఎప్పుడు సాక్రిఫైస్ చేసినా మనని అప్రిషియేట్ చేసేవాళ్ళు ఉండరు. సాక్రిఫైస్ ఎవ్వరికీ అవసరం లేదు. వాళ్ళని వాళ్ళు సరిగ్గా చూసుకోలేని వాళ్ళు ఎదుటి వాళ్ళ కోసం ఏమీ చేసినా కూడా వేస్టే.
అవును.
ఎందుకంటే ఫస్ట్ మన సేవ, దాని తర్వాతనే ఇంకేదో ఎవరిదైనా సేవ.
హ్మ్.
సో దేవుడు అనేవాడు ఎక్కడ ఉండడు, మనలో ఉంటాడు. మనము మనని కాపాడుకుంటూ మనని మనం జాగ్రత్తగా చూసుకుంటే ఖచ్చితంగా మనకి వేరే వాళ్ళని నిజంగా మంచిగా చూసుకునే ఓపిక, కూడా ఉంటుంది. ఆ నమ్మకం కూడా అందరికీ ఉంటుంది.
అవును.
లేకపోతే ఒకరోజు అంటారు, నువ్వు నిన్నే చూసుకోలేదు నన్నేం చూసుకుంటావని. సో అలాంటి మాటలు మనం తట్టుకోలేము అప్పుడు.
అవును. కరెక్ట్.
సో ఆడవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళది వాళ్ళు హెల్త్ మీద కాన్షియస్నెస్ పెట్టాలి, వాళ్ళ ఫుడ్ మీద కాన్షియస్నెస్ పెట్టాలి. ఎందుకంటే అందరికీ ఫుడ్ పెట్టి మిగిలిన ఫుడ్ తింటే రేపు పని చేయడానికి నీకు ఓపిక ఉంటుందా? నాలుగు నెలల తర్వాత నీకు ఆరోగ్యం ఉంటుందా? సంవత్సరం తర్వాత నీకు ఏం మాట్లాడాలో ఏం చెప్తున్నావో కూడా నీకు తెలియదు.
హ్మ్.
సో ఆ చికాకు అంతా మళ్ళీ ఎక్కడ పోతుంది? కుటుంబం మీదే పోతుంది.
అవును.
రక్తహీనత ఉన్నప్పుడు వచ్చే చికాకులు, అరుపులు, కేకలు అవన్నీ అసలు ఎక్కడికి పోవు, మళ్ళీ కుటుంబం మీదే ట్రాన్స్ఫర్ అవుతాయి.
హ్మ్.